జొమాటో ఇక నుంచి కంపెనీ పేరును ఎటర్నల్ లిమిటెడ్గా మారుస్తూ సంస్థ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు స్టాక్ ఎక్స్చేంజ్లకు అధికారికంగా సమాచారం ఇచ్చింది. జొమాటో పేరు తెలియని వాళ్ళు ఉండరంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఫుడ్ డెలివరీ యాప్ల్లో ఇది అంత పాపులర్ సంస్థగా ఎదిగిన విషయం తెలిసిందే. స్టాక్ మార్కెట్లో సైతం జొమాటో షేర్లు చాలా కాలం పాటు దుమ్ము రేపాయి. గత కొన్ని రోజులుగా ఈ షేర్ వరుసగా పతనమవుతూ వస్తుంది. కంపెనీ బ్రాండ్కు యాప్కు మధ్య వ్యత్యాసం ఉండాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు యాజమాన్యం చెబుతోంది. జొమాటో బోర్డు పేరు మార్పునకు ఇప్పటికే ఆమోదం తెలపగా వాటాదారుల అనుమతితో పాటు ఇతర చట్టబద్ధ సంస్థల నుంచి అనుమతి వచ్చిన తర్వాత ఈ మార్పు అమల్లోకి రానుంది. స్టాక్ మార్కెట్లో సైతం రాబోయే రోజుల్లో ఇక నుంచి జొమాటో షేర్లు ఎటర్నల్ లిమిటెడ్ పేరుతోనే ట్రేడ్ అవుతాయి. ఇదే విషయాన్ని వాటాదారులకు తెలియజేస్తూ కంపెనీ సీఈఓ వ్యవస్థాపకుడు దీపిందర్ గోయల్ గురువారం నాడు ఒక లేఖ రాశారు. బ్లింకిట్ను సొంతం చేసుకున్నప్పటి నుంచి జొమాటోను తమ అంతర్గతంగా ఎటర్నల్ లిమిటెడ్గానే వ్యవహరిస్తూ వస్తున్నామని అందులో తెలిపారు ఆయన. జొమాటో బ్రాండ్ యాప్ విషయంలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదన్నారు. అయితే కంపెనీ పేరు మాత్రం జొమాటో లిమిటెడ్ కాస్త ఎటర్నల్ లిమిటెడ్గా మారుతుంది. వాటాదారులు దీనికి సహకరించాలని ఆయన అభ్యర్థించారు. ప్రస్తుతం ఈ కంపెనీ పరిధిలో జొమాటో, బ్లింకిట్, డిస్ట్రిక్ట్, హైపర్ ప్యూర్ పేరిట వివిధ రకాల వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. జొమాటో షేరు 52 వారాల గరిష్ట ధర 304 రూపాయలు ఉంటే కనిష్ట ధర 139 రూపాయలుగా ఉంది. బీఎస్ఈలో గురువారం నాడు ఈ కంపెనీ షేర్లు 2 రూపాయల మేర పతనమై 229 రూపాయల వద్ద ముగిశాయి. క్విక్ కామర్స్ రంగంలో జొమాటో వేగంగా దూసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తుంది. దీనిపై భారీ ఎత్తున పెట్టుబడులు పెడుతున్నట్టు కొద్ది రోజుల క్రితమే కంపెనీ యాజమాన్యం వెల్లడించిన విషయం తెలిసిందే. Please subscribe TGTV.